కరోనా కేసులు అత్యధికంగా నమోదవుతున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గన్నపురం మండలంలో గాంధీనగర్లో ఒకే కుటుంబంలో ఐదుగురికి కరోనా పాజిటివ్ నిర్ధారణ అయినట్లుగా అధికారులు ధృవీకరించారు. రెండు రోజుల క్రితం అనారోగ్యంతో ఎంజీఎంలో అడ్మిట్ అయిన వృద్ధురాలికి ఆర్టీపీసీఆర్ పరీక్షల్లో పాజిటివ్గా నిర్ధారణ అయింది. వెంటనే కుటుంబ సభ్యులకు టెస్టులు నిర్వహించగా పాజిటివ్గా తేలింది. ఐదుగురికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ కావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇక విజువల్స్ చూస్తున్నాం. తెలంగాణలో కరోనా కేసులు అత్యధికంగా నమోదవుతున్నాయి. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గన్నపురం మండలంలో గాంధీనగర్లో ఒకే కుటుంబంలో ఐదుగురికి కరోనా పాజిటివ్ గా నిర్ధారణ అయినట్లుగా అధికారులు ధృవీకరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి warangal నుండి మా కరెస్పాండెంట్ తిరుపతి మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కరోనా కలకలం సృష్టించింది. అది కూడా ఒకే కుటుంబంలో ఐదుగురికి రావడంతో ఈ విషయం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
జమీమా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకు కరోనా కేసుల సంఖ్య పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపూర్ మండలం గాంధీనగర్ గ్రామంలో ఐదుగురికి ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఐదుగురికి కరోనా పాజిటివ్ గా వైద్య అధికారులు నిర్ధారించినటువంటి పరిస్థితి. మొదటగా వారి ఇంట్లో ఉన్నటువంటి వృద్ధురాలకు రెండు రోజుల క్రితం అనారోగ్యంతో ఎంజీఎంలో అడ్మిట్ అయ్యారు. ఎంజీఎంలో అడ్మిట్ అయిన తర్వాత ఆర్టీసీ ఆర్టీపీసీఆర్ పరీక్షలు నిర్వహించారు. తర్వాత కోవిడ్ గా నిర్ధారణ అయింది. మిగతా నలుగురు కుటుంబ సభ్యులకు కూడా పరీక్షలు చేయగా వారికి కూడా కరోనా పాజిటివ్ నిర్ధారణ. మొత్తం ఒకే కుటుంబంలో ఐదుగురికి కరోనా పాజిటివ్ నిర్ధారణ కావడంతో గాంధీనగర్ లో కావచ్చు, ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా కరోనా కేసుల సంఖ్య మళ్లీ క్రమేపీ కూడా పెరుగుతున్నట్టు వైద్యాధికారులు చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. గన్పూర్ మండలం గాంధీనగర్ లో ఒకే కుటుంబంలో ఐదుగురికి కరోనా పాజిటివ్ రావడంతో వైద్యాధికారులు అప్రమత్తమై కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ అయినప్పటికీ మళ్ళీ జాగ్రత్త తీసుకోవాలి, మాస్క్ తప్పనిసరిగా మెయింటైన్ చేయాలి, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, కొంత మాస్క్ గ్యాదరింగ్ ఉన్నటువంటి ప్రాంతాలలో తక్కువగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలని కూడా వైద్యాధికారులు చెప్పిన పరిస్థితి. ఇప్పటికే ఉమ్మడి warangal జిల్లా సంబంధించి ఎంజీఎంగో కరీంనగర్ కావచ్చు, ఇటు పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఉత్తర తెలంగాణకు సంబంధించిన జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున ఆ రోగులంతా కూడా వచ్చి ఎంజీఎం లో ట్రీట్మెంట్ కొనసాగిస్తారు. ఈ నేపథ్యంలో ఎంజీఎం కోవిడ్ వార్డును ప్రత్యేకంగా ఎంజీఎం అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి. ఎంజీఎం కోవిడ్ వార్డును ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎటువంటి అనారోగ్యంతో వస్తారు, వారు వస్తే వారికి ఆర్టీపీసీఆర్ టెస్ట్ కావచ్చు, ఇంకా జేఎన్ వన్ సంబంధించి కావచ్చు, corona సంబంధించిన టెస్టులు నిర్వహించిన తర్వాత ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా లేదంటే corona పాజిటివ్ అన్న ఆ లక్షణాలు ఉన్నాయని చూసిన తర్వాత వారి ఫ్యామిలీ కావచ్చు, ఇతర వ్యక్తులంతా కూడా టెస్టులు నిర్వహించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపూర్ మండలం గాంధీనగర్ లో ఒకే కుటుంబానికి సంబంధించినటువంటి వారికి ఐదుగురికి corona రావడంతో కొంత ఆ భూపాలపల్లి జిల్లాలో కావచ్చు, ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా వైద్య అధికారులు అప్రమత్తమై ఎప్పటికప్పుడు corona పరీక్షలు నిర్వహించినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది కొద్ది రోజుల క్రితం కూడా corona లేదు, corona నుంచి కొంత బయటికి పడమని ప్రజలంతా భావించారు. కానీ మళ్ళీ ఇప్పుడు corona విజృంభిస్తుంది. రోజు రోజుకు తెలంగాణలో కేసులు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ముప్పై నలభైకి పైగా కేసులు నమోదైనట్లు వైద్య అధికారులు చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పటికే ఉమ్మడి warangal జిల్లాకు సంబంధించి కేవలం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఒక ఐదు కేసులు నమోదయ్యి ఈ నేపథ్యంలో ఎంజీఎంలో ఎప్పటికప్పుడు ప్రత్యేక వార్డును ఏర్పాటు చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి కూడా వైద్య అధికారులు ఎప్పటికప్పుడు స్థానికంగా ఉన్నటువంటి పిహెచ్సి హాస్పిటల్ డాక్టర్లు కావచ్చు, ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఇంకా పట్టణ ప్రాంతాల్లో రద్దీ ప్రాంతాల్లో తిరుగుతారో వారందరికీ కూడా మాస్క్ తప్పనిసరిగా ధరించాలి, ఇతర సంబంధించిన జాగ్రత్తలను తీసుకోవాలని కూడా వైద్య అధికారులు చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది.
Yes, right.
ఈ ఐదుగురు కూడా ఎంజీఎం ఆసుపత్రిలో ఐసోలేషన్.